డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఎందుకంటే వాస్తవంగా ఒకటి మనం చెప్పాలి, ఏ కుల రాజకీయాలు నడిపే వాళ్ళైనా నిజంగా ఆ కులంలో ఉన్న వారికి ఏం లాభం జరుగుతుందండి? ఇప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ రోజుల్లో నా డ్రైవర్ రెడ్డి, సో నేను నవ్వుతూ రాజశేఖర రెడ్డితో అన్నాను, నాకు డ్రైవర్ కూడా రెడ్డి, పాప ఆయన డ్రైవర్గా ఉన్నాడు, మీరు సీఎంగా ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఆయన సామాజిక వర్గం వాళ్ళు పేదలు లేరా అండి? చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని బతుకుతున్న వాళ్ళు లేరా పాపం? జ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన సామాజిక వర్గం వాళ్ళు లేరా? అందువల్ల ఇది ఎవరు లాభపడతారంటే కులము అనేది ఎవరికి ఒక ఇకో సిస్టమ్ అన్న పదం నేను ఆ మధ్య వాడితే కొంతమందికి అభ్యంతరం అనిపించింది. ఇకో సిస్టమ్ ఏంటి అంటే కొంతమంది పెద్దవాళ్ళు, రాజకీయ నాయకులు, కాంట్రాక్టర్లు, వ్యాపారులు, ఇది ఒక సర్కిల్ ఏర్పడుతుంది, వెస్టెడ్ ఇంట్రెస్ట్, కామన్ థ్రెడ్ కనుక్కుంటారు కులం అనేది. వాళ్ళు వాళ్ళు లాభపడతారు తప్ప సాధారణ ప్రజలకు ఎప్పుడూ లాభం ఉండదు. మీకు సాధారణ ప్రజలకు ఎక్కడా ఎప్పుడు లాభం ఉండదు కులంతో. కులంతో లాభపడే వాళ్ళు రాజకీయ నాయకులు, కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు, వ్యాపారులు, వీళ్ళు లాభపడతారు. సాధారణ ప్రజలకు ఏం లాభం అండి? అంటే సాధారణ ప్రజల్లో ఉండే ఒక సహజమైన కులాభిమానాన్ని, వాళ్ళందరూ ఏదో ద్వేషంతో కూడా కాదు, నా కులం పైన నాకు అభిమానం అని అభిమానించుకుంటుంటారు. ఆ సాధారణ ప్రజల్లో ఉండే కులాభిమానాన్ని తమ ప్రయోజనాల కొరకు, తమ రాజకీయ, ఆర్థిక, వ్యాపార ప్రయోజనాల కొరకు కొద్ది మంది ఉపయోగించుకుంటారు. ఆ కొద్ది మందిని ఈకో సిస్టమ్ అంటారు.